ఇప్పుడు పుదీనా నిలువ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. ఫస్ట్ పుదీనాని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఒక పెద్ద బౌల్లో వాటర్ ఫుల్గా నింపుకొని అందులో పుదీనా అంతా వేసి పైన పుదీనా మాత్రం తీసుకున్నామంటే మనకు అసలు ఇసుక అన్నది రవ్వ కూడా తగలదు. అండ్ నెక్స్ట్ ఇదంతా ఒక కడాయిలో ఒక two to three tablespoons oil add చేసుకుని అందులో ఈ పుదీనా అంతా వేసుకోవాలి. ఈ పుదీనాని ఫ్రై చేయాలి అంటిల్ అది dark green to black colour shade వచ్చే వరకు. ఫ్రై చేసింది కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోనే ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, ఎందుకు చిల్లీ పౌడర్ అంటే నిలవ పచ్చడి కదా, మళ్ళీ పచ్చిమిర్చి వేస్తే త్వరగా పాడైపోద్ది. సో రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అంటే పుదీనాలో ఆల్రెడీ ఘాటు ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పీల్ చేసుకున్న గార్లిక్ ఉంటుంది కదా, వెల్లుల్లి, అది బెల్లం అండ్ జీరా, ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుంటాం. అండ్ చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు నిలవ పచ్చడి కాబట్టి అయితే డైరెక్ట్గా యాడ్ చేయాలి, లేకపోతే ఇసుక తగులుతుంది అలా ఏమన్నా అనుకుంటే దాన్ని నానబెట్టుకుని ఉడకపెట్టుకుని అప్పుడు యాడ్ చేయాలి, అప్పుడే నిలువ ఉంటుంది, లేకపోతే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదు. ఇప్పుడు ఈ కంటెంట్ మొత్తం మనం మిక్సీ పట్టుకుంటాం. ఈ మిక్సీ పట్టుకున్న కంటెంట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన కొంచెం ఆయిల్ పోసుకుంటే వన్ మంత్ వరకు స్టోరేజ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా సరే. అండ్ ఎక్కడ తడి తగలనివ్వకూడదు ఈ ప్రాసెస్లో, అప్పుడే మీకు నిలువ ఉంటుంది. దీన్ని మనం రైస్లోకి వాడవచ్చు, అలాగే టిఫిన్స్లో చట్నీస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. ట్రై చేసి కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. Bye bye.